పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి 2 సంవత్సరాల 22 రోజులు గడిచినా ఇంకా నివేదిక సమర్పించకపోవడంపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కమిటీ ఏర్పాటు చేసినప్పుడు 6 నెలల్లోగా నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కానీ 6 నెలలు, 1 సంవత్సరం, 1.5 సంవత్సరం దాటి ఇప్పుడు 2 సంవత్సరాలకు పైగా గడిచిన నివేదిక జాడ లేకపోవడం గందరగోళానికి దారితీస్తుంది. నిజానికి 6 నెలల సమయం కమిటీకి ఉద్యోగుల ఆర్థిక పరిస్థితులు, వేతన నిర్మాణాలపై సమగ్రంగా అధ్యయనం చేయడానికి కేటాయించడం జరుగుతుంది. వివిధ రాష్ట్రాల విధానాలు, ప్రస్తుత ద్రవ్యోల్బణం, జీవన వ్యయం వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక నివేదికను రూపొందించాలి. అయితే ఎంతకాలం గడుస్తున్నా నివేదిక ఎందుకు సమర్పించడం లేదనేది అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఇది ఉద్యోగుల్లో తీవ్ర నిరాశను, అనుమానాలను రేకెత్తిస్తుంది. గత ప్రభుత్వం కేవలం 5% మధ్యంతర భృతి ప్రకటించి చేతులు దులుపుకుందని ఉద్యోగులు భావిస్తున్నారు. ఇక ప్రస్తుత ప్రభుత్వం తమకు న్యాయం చేస్తుందనే ఒక గట్టి నమ్మకంతోనే ఉద్యోగులు వారిని గెలిపించుకోవడానికి తమ వంతు కృషి చేశారు. వారి ఆశలను అడియాసలు చేయకుండా పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు కోరుచున్నారు. ఇక ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు కేవలం పీఆర్సీ నివేదికతోనే ఆగిపోలేదు. మరికొన్ని ముఖ్యమైన అంశాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. వాటిలో డిఏ, కరువు భత్యం చెల్లింపులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో డిఏ సకాలంలో చెల్లించకపోవడం ఉద్యోగుల కొనుగోలు శక్తిని తగ్గిస్తుంది. అలాగే ఈహెచ్ఎస్, ఉద్యోగుల ఆరోగ్య పథకంలో కూడా అనేక సమస్యలు, పెండింగ్ బిల్లులు ఉన్నాయని ఉద్యోగ సంఘాలు తరచుగా ప్రస్తావిస్తున్నాయి. మెరుగైన వైద్య సేవలు, సకాలంలో బిల్లులు చెల్లింపు ఉద్యోగులకు అత్యవసరం. అలాగే ఇంకా అనేక రకాల చిన్న పెద్ద సమస్యలు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగులు వాపోతున్నారు. అలాగే వెంటనే పీఆర్సీ రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించాలని, దానిపై ప్రభుత్వం తక్షణమే అధ్యయనం చేసి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయులు, మేధావులను చర్చలకు ఆహ్వానించి ఒక తుది నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు కోరుచున్నారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా త్వరగా అడుగులు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఉద్యోగుల సంక్షేమం, వారి ఆర్థిక భద్రత ప్రభుత్వ బాధ్యతని, దీనిని నిర్లక్ష్యం చేయకూడదని వారు గుర్తు చేస్తున్నారు.